డిఎస్సికి సంబంధించి హైకోర్టులో కీలక విచారణ అయితే జరిగింది. హైకోర్టు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. dsc నోటిఫికేషన్పై హైకోర్టులో విచారణ అయితే చాలా రసవత్తరంగా అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన dsc నోటిఫికేషన్పై దాఖలైన పిటిషన్పై ap high court విచారణ అయితే జరిపింది. ఎస్జిటి పోస్టులకు బిఎడ్ అభ్యర్థులను అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమని పిటిషనర్ తరపు న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ వాదనలు వినిపించారు. బిఎడ్ అభ్యర్థులను అనుమతించడం వల్ల 10 లక్షల మంది డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం నియామక ప్రక్రియ చేపట్టిందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. సుప్రీం తీర్పు దేశవ్యాప్తంగా అమలు కావాలి కదా అని హైకోర్టు ధర్మాసనం ప్రభుత్వం తరపు న్యాయవాదిని అయితే ప్రశ్నించిందనమాట. అయితే ఈ విధంగా ప్రశ్నించడం అయితే జరిగింది. అయితే మరి దీనికి సంబంధించి స్టే ఇస్తారా, లేకపోతే ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేయమని చెప్పేసి అవకాశం ఇస్తారా ఏంటనేది ఇంకా మనకైతే తెలియలేదు. హైకోర్టు ఏం చేసిందంటే ప్రభుత్వాన్ని ఒకటే సూటిగా ప్రశ్న అడిగిందనమాట. సో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అనేది దేశవ్యాప్తంగా అమలు కావాలి కదా, మరి మీరు ఎందుకు చేయలేదు అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే అడిగిందనమాట. సో ప్రభుత్వం దీనికి సంబంధించి సమాధానం చెప్పాల్సి అయితే ఉంది. మరి ఏం చెప్తుందో చూడాలి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.